హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మల్లిక్ ఎంవికే, సంగీత దర్శకుని. నేను కనిపించకపోయినా నా పాటలు డైలీ సీరియల్స్లో వింటూనే ఉంటారు. ఈ రోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, నిన్న అందెశ్రీ గారి ఆడియో లీక్ ఒకటి అయింది. దాంట్లో సంభాషణలు అనేటివి చాలా నాకు నచ్చలేదు. ఆ సంభాషణలు అసలు తెలంగాణలో ఎవరు సంగీత దర్శకులు లేరు అని మాట్లాడారు. ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసేలాగా చేసిన సంగీత దర్శకులు ఎవరు? తెలంగాణ వాళ్ళు కాదా? తెలంగాణ వాళ్ళు ఇన్స్పైర్ చేయలేదా జనాల్ని? అసలు ఎలా మాట్లాడుతున్నారంటే ఆ మాటకు అసలు నాకైతే అస్సలు అస్సలు నచ్చలే ఆ మాటలు. మీరు పెట్టుకుంటే పెట్టుకోండి, కాదనట్లేదు, కానీ ఎవరు లేరు అని మాత్రం అనకండి దయచేసి. అది ఇక్కడ ఉన్న వాళ్ళని అవమానించినట్టు, తెలంగాణ ఆత్మను, తెలంగాణ దాన్ని అవమానించినట్టు, తెలంగాణ సంగీత దర్శకులందరినీ అవమానించినట్టు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అనే పాట చేసిన చరణార్జున్ గుర్తుకురాడా? అంత పెద్ద పార్టీనే ప్రభుత్వంలోకి తీసుకొచ్చేలాగా తయారు చేసిన ఆ పాట, అలాంటి ఎంతో మంది జీవితాలకు సంబంధించి ఇన్స్పైర్ చేసిన సాంగ్స్ ఎన్నో చేశాడు. మోటివేషనల్ సాంగ్స్ ఎన్నో చేసిన అతను పనికిరాడు. ఒక ట్రెండ్ క్రియేట్ చేసి బలగం లాంటి ఎన్నో ఎన్నో సినిమాలకు సంగీత దర్శకత్వం వహించిన భీమ్స్ సిసరోలియో గుర్తుకురాడు. అంటే అలా ఎవరు లేరు అని మాట్లాడకండి. ఆయనకు తగ్గట్టోడు ఎవరైనా ఉన్నారా? కీరవాణి గారికి సరిపడా ఎవరైనా ఉన్నారంటే ఎవరి స్థాయి వాళ్ళది. వాళ్ళు తీసిన సినిమాలు, వాళ్ళు చేసిన బడ్జెట్లు వాళ్ళ వాళ్ళ స్థాయి అది. ఎవరి స్థాయి వాళ్ళకు ఉంటుంది. కానీ వాళ్ళు చేస్తేనే బాగా వస్తుంది, పక్కోడు చేస్తే బాగా రాదు అనేది ఉండదు. ఇది అవమానకరమైన, తెలంగాణ సంగీత దర్శకుల్ని చాలా చాలా అవమానపరిచినట్టు ఈ మాట. ఈ మాట ఖచ్చితంగా అందెశ్రీ అన్న వెనక్కి తీసుకోవాలి, తప్పు అది. మీరు ఈ వయసులో, నా తండ్రి వయసు ఉన్నట్లాంటి వాళ్ళు మీరు ఇలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొకటి మాట్లాడతాడు, కీర్తి గురించి మాట్లాడతాడు. కీర్తి ఎవరో మనల్ని చెడగొడితే పోదే, మన ప్రవర్తన, మన యాటిట్యూడ్, మన నిన్న మాట్లాడావు కదా, అట్లాంటి నిదానంగా నిదానంగా అట్నే ఇంకో 4-5 జరిగితే అప్పుడు ఇంప్రెషన్ పోతుంది. మీరు ఒక అద్భుతమైన పాట రాసిండ్లు అనే ఒక నాకు చాలా అభిమానం మీరంటే. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా పాట కానీ, మాయమైపోతున్నాడమ్మా మనిషి అని అట్లాంటి ఎంత హార్ట్ టచింగ్ లిరిక్స్, సాధారణ పదాలలో ఎంత మీనింగ్ వచ్చేలా రాశారు. మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు.
సంగీత దర్శకులు చాలామంది ఉన్నారు ఇక్కడ, చాలా చాలా మంది ఉన్నారు. ఆ చాలా మంది ఉద్యమం నడిపించారు ఇక్కడికి వెళ్ళి పాటలు చేసి రాసి. నేను మీ ప్రభుత్వం చేసుకుంటే చేసుకునేది కాంగ్రెస్ పార్టీ కాదు, అది కాంగ్రెస్ పార్టీ పాట కాదు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలంగాణ ఆత్మ, తెలంగాణ సోల్, అది తెలంగాణకు సంబంధించింది. అది మీరు రాసి ఉండొచ్చు, కానీ అది తెలంగాణ ఆస్తి. అందుకోసమే అందరూ ఇట్లా మాట్లాడుతున్నారు, అందుకే అడుగుతున్నారు మిమ్మల్ని. మీకు కోపం రావచ్చు, కానీ ఒక తెలంగాణ వాయిస్, తెలంగాణ గొంతుగా ఉంటే బాగుంటుందని ఒక చిన్న స్వార్థం తెలంగాణ ప్రజలకు, అంతే. మీరు పాడినా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు మామూలుగా పాడితేనే చాలా అద్భుతంగా పాడతారు. నేను అనేది కీరవాణి గారితో చేయించినందుకు కాదు ఇక్కడ సమస్య. నాకు చాలా ఇష్టమైన సంగీత దర్శకుడు కీరవాణి గారు. నా ఇంటర్వ్యూ చూడండి మీరు, ఏవైనా యూట్యూబ్స్లో ఉంటాయి. నాకు ఇష్టమైన సంగీత అచ్చ తెలుగు సంగీత దర్శకుడు కీరవాణి గారు అని చెప్తాను. కానీ మీరు మాట్లాడేది చాలా బాగా లేదు. అది ఆ మాటలన్నీ వెనక్కి తీసుకోండి. సంగీత దర్శకులు లేరని బోల్డ్ మంది ఉన్నారు. రవి కళ్యాణ్ ఉన్నాడు, కార్తిక్ కొడకండ్ల ఉన్నాడు, ఇట్లా చాలా మంది అనేక మంది ఉన్నారన్న. నువ్వు లేరని అనుకోకు. సంగీతం అంటే ఇక్కడ తెలంగాణ ఆత్మ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ మాటలన్నీ వెనకకు తీసుకొని దయచేసి మీరు ఇంకొకసారి అట్లాంటి లూజ్ టంగ్స్ యూజ్ చేయకండి. మీరంటే గౌరవం చాలా, మా తండ్రి వయసు ఉన్న వాళ్ళు మీరు చాలా ఉన్నతంగా మాట్లాడండి. అది చేయండి, మేము చేయించుకుంటున్నాం, ప్రభుత్వం చేస్తుందని చెప్తే అయిపోతుంది. దానికి ఎందుకు ఇంత? మన తెలంగాణ గీతం ఒక ఆస్కార్ అవార్డు గ్రహీత చేస్తే కొంచెం బాగుంటుందని చెప్పండి, చెప్పుకోండి. ఎవరైనా అడిగితే అందరు ఆలోచిస్తారు, అది చేస్తారు. కానీ ఎవరు లేరు సంగీత దర్శకులు అని మాత్రం అనకండి దయచేసి.